Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే మేమందరూ ఫ్యామిలీ అంతా కలిసి అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము, కీలపట్లకి. ఇది పలమనేరు దగ్గరలో ఉంటుంది. ఈ దేవస్థానం అయితే మనకు టీటీడీ దేవస్థానం కింద అయితే చేర్చబడింది. ఇక్కడైతే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా దగ్గరలో ఉంటే విజిట్ చేయకుండా ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. సాటర్డే అయితే ఇంకా చాలా బాగుంటుంది. మేమందరూ కలిసి ఫ్యామిలీతో అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే చాలా బాగుంటారు. అండ్ పక్కనే పార్క్ లా ఉంటుంది, దేవస్థానం చెందింది. అక్కడ కూడా చాలా ప్రశాంతంగా పీస్గా ఉంటుంది. ఇంకైతే మేమైతే ఇక్కడ కొబ్బరికాయ అన్నీ తీసుకుని అయితే లోపలికైతే వెళ్ళిపోతాం. ఇంకా లక్కీ అండ్ భవిష్య అయితే చాలా చిన్న పిల్లలను వాళ్ళని కూడా తీసుకెళ్ళాము. ఎండలు అయితే ఎక్కువ ఉండింది. ఇంకా లోపలైతే ఇలా ఉండింది. బ్రహ్మోత్సవాలు దగ్గరలో ఉన్నాయంట. సో అందరు అంతా రెడీ చేస్తున్నారు. ఇంకా లోపలికైతే మొబైల్స్ అయితే అలో ఉండదు. సో మేమైతే వీడియో దేవుణ్ణి అయితే తీయలేకపోయాను. ఇంకా మా అమ్మ వాళ్ళు అండ్ మా అత్త వాళ్ళతో బాగా అయింది నాకైతే దర్శనం అండ్ బాగుండింది కూడా ఈ జర్నీ అయితే. ఇంకా మా బావ నేనైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా లక్కీ అయితే అల్లరి మామూలుగా ఉండదు. ఎక్కడున్నా క్యూ చూడండి ఎంతమంది ఉన్నారో. లోపలికి వెళ్ళగానే ఫోన్స్ అలా ఉండదు, బయట పెట్టేయాలి, లేకపోతే సైలెంట్లో పెట్టుకోవాలి. ఇంకా మేమైతే ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇక్కడైతే టీటీడీ నుంచి లడ్డూలు అయితే వస్తాయి. ప్రతి సాటర్డే ఇస్తారు. ఆ టూ థౌజండ్ లడ్డూలు వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లడ్డూలు వస్తున్నాయంట. అక్కడైతే ఒక మనిషికి రెండు లడ్డూలు చొప్పున ఇస్తారు. బ్రహ్మోత్సవాలు కాబట్టి ఇక్కడ బాగా అయితే డెకరేట్ చేస్తున్నారు, చాలా బాగుంటుంది. తిరుమల లడ్డు కావాలంటే తిరుమలకే పోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనం కీలపట్లకు పోయినా కూడా సరిపోతుంది. ఇంకా లక్కీ అయితే లడ్డు తింటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తిరుమల లడ్డు అంటే చెప్పాల్సిన అవసరం లేదు, టేస్ట్ వేరే లెవెల్ అబ్బా. ఇంకా ఇక్కడే మనకు అన్నదానం కూడా చేస్తారు. ప్రతి సాటర్డే అయితే ఇక్కడ బాగా జరుగుతుంది. ఇంకా మిగతా రోజుల్లో అంత ఉండదు. ఇంకా వీళ్ళెవరో మొక్కుబడి చేసుకున్న వాళ్ళైతే మొక్కుబడి చెల్లించడానికి వస్తున్నారు. ఇక్కడే మనకి ఫ్రీగా ఇంకా ముందుకు వెళ్తే అన్నదానం అనేసి రాసి ఉంటుంది. అక్కడికి వెళ్తే మనకి డే మొత్తం సాటర్డే మాత్రమే ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇంకా టీటీడీ దేవస్థానం కింద చేర్చబడింది కాబట్టి ఫుడ్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా మేమందరం ఫుడ్ అయితే తినేసి అయితే ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా ఇంటికి వచ్చినాకైతే మా అమ్మ వాళ్ళు అయితే ఊరికైతే బయలుదేరేశారు. ఇంకా లక్కీ ఏడుపు మామూలుగా ఏడవలేదు, మామూలు వెళ్ళిపోయారని ప్రేమ అలా ఉంటుంది మరి. సరే మరి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.